Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో స్థానిక ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత పథకాన్ని గొలుగొండ మండలంలో ప్రారంభించడం జరిగినది. ఈ కార్యక్రమంగా ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్క ఆడబిడ్డకు జగనన్న తోడుగా ఉంటున్నారని, ఈ గొలుగొండ మండలంలో పది లక్షల ఏడు వందల తొంభై తొమ్మిది మంది మహిళలకు వైయస్సార్ ఆసరా ద్వారా ఏడు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలను విడుదల చేస్తున్నారని, రానున్న ఎన్నికలలో వైయస్సార్ పార్టీని గెలిపించి జగన్ గారిని మరలా సీఎం చేసే బాధ్యత మన అందరిది అని ప్రస్తావించడం జరిగినది. అనంతరం స్థానిక మహిళలు సీఎం జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో Z P T C Giribabu, M P P Gajjalapu Manikumari, S C cell అధ్యక్షురాలు లోచల సుజాత, స్థానిక సర్పంచ్, ఎంపీటీసీలు, వైయస్సార్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
మాట అడిగాం, అన్నా ఈ రోజు మా నర్సీపట్నంలో ఏరియా హాస్పిటల్ ఉంది, నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది. కానీ ఇక్కడ నుంచి ఏదైనా ప్రమాదం జరిగినా అత్యవసరంగా వైద్య సదుపాయం కావాలంటే మేము విశాఖపట్నం వెళ్ళే పరిస్థితి. విశాఖపట్నం రెండు గంటల పాటు ప్రయాణం చేస్తే చాలా మంది మధ్యలో చనిపోతున్నారన్న. మీరు ఇక్కడ ఉన్న నూట యాభై పడకల హాస్పిటల్ని మెరుగైన వైద్యం కోసం ఇక్కడ అభివృద్ధి చేయాలని చెప్పి అడిగాం. ముఖ్యమంత్రిగా చూసాం, మనం గత సంవత్సరం వచ్చారు. సుమారుగా మాసాడు పాలనలో ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై పడకలు హాస్పిటల్ని అందించిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా మరి గుర్తు చేయడం జరుగుతుంది. మరి అందుకనే ఉంటున్నాం మీ అందరికీ. మరి జగన్మోహన్ గారి ఇస్తున్న లబ్ధి ఎంత దేశమ్మా? లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందలు. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఒక పింఛన్దారికి ఎనభై ఐదు వేల ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తున్న సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. చూస్తున్నా ఈసారి అలా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు చాలా హామీలు ఇచ్చాడు. ఒక్కసారి మీ అందరూ గుర్తు చేస్తాను. ఏమన్నారంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే నిరుద్యోగులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఇంటికి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం రాకపోయినా రెండు వేలు ఇస్తారని చెప్పి చాలా మంది ఆశపడి చాలా మంది ఓట్లు వేశారు. ఒకటే అడుగుతున్నా, ఈ రోజు ఆ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమందికి రెండు వేల రూపాయలు ఇచ్చారో చెప్పి మీ అందరం కూడా ఆలోచన చేయాలి. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది సచివాలయాలు ఉన్నాయి. సుమారుగా డెబ్బై ఎనిమిది మందికి ఏడు వందల ఎనభై మందికి ఉద్యోగాలు మన స్థానికంగా మన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సుమారుగా ఏడు వందల మందికి ఈ రోజు ఉద్యోగాలు ఇచ్చిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.